ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ప్రధాన రహదారి పక్కన వంగవీటి మోహన్ రంగా కాంస్య విగ్రహాన్ని అభిమానులు ఏర్పాటు చేయడంతో ప్రస్తుత ఎమ్మెల్యే మట్టా రాగమయి, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్యలతో కలిసి ఆవిష్కరించారు తనయుడు వంగవీటి రాధ. ఎన్నిసార్లు పదవి పొందామని కాదు, ఎన్ని తరాలు ప్రభావితం చేశామన్నదే ముఖ్యమని, కుల మతాలు చూడకుండా ప్రాంతం ఏదైనా ప్రజల పక్షాన నిలిచి ప్రజా సమస్యల కోసం పోరాడితే ప్రజలు ఎప్పుడూ గుర్తుంచుకుంటారనే దానికి రంగా జీవితం నిదర్శనమని అన్నారు. 3.5 సంవత్సరాలుగా శాసనసభ్యులుగా పనిచేసి 3.5 దశాబ్దాలుగా ప్రజా అభిమానాన్ని పొందుతూ ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలవడం రంగాకి సాధ్యమని అన్నారు. తనయుడు వంగవీటి రాధ పుటక చావులకు గుర్తింపు ఉండేలా ప్రజలకు సేవ చేసి ప్రజల గుండెల్లో నిలిచి ప్రజల కోసం పోరాటం చేసి అసువులు బాసిన బడుగు బలహీన వర్గాల పెన్నిది పేద ప్రజల ఆశాజ్యోతి రంగా జీవితం రంగా ప్రతి ఒక్కరికి ఆదర్శమని ఎమ్మెల్యే మట్టా రాగమయి తెలిపారు. ప్రజా జీవితంలో ఒక గొప్ప వ్యక్తిగా రాణించి ప్రజల గుండెల్లో నిలిచిన గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని కొనియాడారు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జై మున్నూరు కాపు. ఒక నిమిషం ఎమ్మెల్యే గారికి కిరణ్.
అభిమానం ఎంత గొప్పదో రంగా గారి అభిమానులందరూ చాటి చెప్పారు. రాష్ట్రానికి సరిహద్దులు ఉన్నాయి కానీ అభిమానానికి సరిహద్దులు లేవని చాటి చెప్పారు. ఇక్కడ విచ్చేసిన స్థానిక శాసనసభ్యురాలకి, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన విగ్రహ కమిటీ సభ్యులకి, మాజీ శాసనసభ్యులకి, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఎన్నిసార్లు పదవి అలంకరించామని చెప్పనేది కాదు, ఎన్ని తరాల ప్రజల్ని ప్రభావితం చేశా అని చాటి చెప్పిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు ప్రజల తరపు నుంచుని ప్రజా సమస్య మీద ప్రాంతం ఏదైనా సరే, కులం ఏదైనా సరే, మతం ఏదైనా సరే ప్రజల తరపు నుంచి పోరాడితే ప్రజలు ఎల్లప్పటికీ గుర్తుంచుకుంటారని చెప్పని ఒక ఉదాహరణే వంగవీటి మోహన్ రంగా గారు. కేవలం 3-3.5 సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద ఉన్నారు. కానీ 3.5 దశాబ్దాల తర్వాత కూడా ఆయన మీద అభిమానం చాటి చెప్తున్నారని చెప్పంటే రంగా గారి పోరాటం, రంగా గారి ప్రజల హృదయాల్లో ఏ స్థానం సంపాదించుకున్నారో మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆయన ఆదర్శంగా తీసుకుని రాబోయే భవిష్యత్ తరాలు కూడా ప్రజలకు అండగా నుంచోవాలి, ఒక సరైన నాయకత్వం ఉండాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జోహార్ విఎం రంగా.
మోహన రంగా గారు, జోహార్ పెద్దవాడ బెబ్బులి గారు, జోహార్ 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 వంగవీటి గారు. ఈరోజు మన నిజంగా మనం అందరం కూడా పేద ప్రజల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల పెన్నిది అని అంటూ ఉంటాము. నిజంగా అది నిరూపించుకున్న వ్యక్తి ఈరోజు మన వంగవీటి మోహన రంగా గారు. మరి ఆయన చరిత్ర చూస్తే ఎప్పుడు పుట్టాము ఎప్పుడు పోయామన్నది కాదు, ప్రజలకి ఎంత మేలు చేశాము, ఎంతమంది గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాము, ఆయన చేసిన సేవలు ఇంతవరకు ఎప్పుడు ఎంతమంది తలుచుకుంటున్నారు అనేదే ముఖ్యం. అది నిలుపుకున్న మహా వ్యక్తి మన వంగవీటి మోహన రంగా గారు. నిజంగా చూస్తే ఆయన నిజంగా పేద ప్రజల కోసం ఎన్నో చేసుకుంటూ మరి అక్కడ కులాలు, మతాలు, పొలిటికల్ పార్టీలన్నీ లేకుండా ఎవరైతే నిజంగా పేదవాళ్ళ వాళ్ళకి అండదండలుగా ఉండి బడుగు బలహీన వర్గాలకి ఆయన ఎంతో సేవ చేసి ఈ రోజు వాళ్ళ కోసం పోరాడుతూ ఆ పోరాటంలోని అసువులు బాసి ఆయన చరిత్రలో అజరామరంగా నిలిచిపోయారు. అదే బాటలో ఆయన సేవలను స్మరించుకుంటూ ఈ రోజు మన సత్తుపల్లిలో కూడా వారి విగ్రహం ఏర్పాటు చేసుకొని వారు చేసిన సేవల్ని మనం గుర్తు చేసుకొని వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ అలాగే.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రంగా గారి అభిమానులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ప్రజా జీవితంలో ఒక గొప్ప వ్యక్తిగా రాణించి మరి పేద ప్రజల హృదయాల్లో గుండెలో నిలిచిన ఒక గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వారి యొక్క విగ్రహాన్ని సత్తుపల్లిలో ఏర్పాటు చేసి వారి సేవలను గుర్తుంచుకునే విధంగా చేసిన కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న దేవన్న గారికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు. జోహార్.